జన్వాడలున్న కేటీఆర్ ఫామ్ హౌస్ అక్రమంగా కట్టిందే, దాన్ని గూలగొట్టుడే అని చెయ్యి పార్టోళ్ళు. అట్లయితే ముందుగల మీ లీడర్ల ఫామ్ హౌస్లే గూలగొట్టాలే, చెరువుల్ని ఊడ్చి పెద్ద పెద్ద ఫామ్ హౌస్లు కట్టుకున్నారు అని కారు పార్టోళ్ళు. ఇగో గిట్ల లీడర్లకు లీడర్లకు నడుమ హైడ్రా పంచాయతీ అవుతుంటే సినిమా హీరో నాగార్జున సార్కు పెద్ద షాక్ ఇచ్చిండ్రు హైడ్రా ఆఫీసర్లు.
ఎనకట రాజులు కదా కత్తులు పట్టుకొని యుద్ధానికి పోయినట్టు జేసీబీలు, ప్రొక్లైనర్లు, క్రేన్లతోటి N కన్వెన్షన్ మీదికి పోయిండ్రు హైడ్రా ఆఫీసర్లు. మమ్ముల్ని ఆపేదెవలు, మాకడ్డెవలు అన్నట్టుగా ఎన్కకు తగ్గకుండా N కన్వెన్షన్ ఫంక్షన్ హాల్ను కూలగొట్టిండ్రు. పట్నంలా గీ కూలగొట్టే కార్యం షానొద్దుల సందే అవుతున్నది గాని ఇయ్యాల గీ N కన్వెన్షన్ ఫంక్షన్ హాల్ను కూల్సుడే ఎందుకింత స్పెషల్ అంటే గిది సినిమా హీరో నాగార్జున సారుది. 10 ఎకరాలుండే గీ ఫంక్షన్ హాల్లా 3.5 ఎకరాలు పక్క పొంటే ఉన్న తుమ్మిడి చెరువుదేనట. గందుకే కూలగొట్టాలని ఎన్నో ఏండ్ల సంధి అందరు లీడర్లు అంటనే ఉన్నారు గాని ఇప్పుడు చెయ్యి పార్టీ అధికారంలోకి వచ్చిన 8 నెలలకే కూలగొట్టిండ్రు. మేము అక్రమంగా ఏం కట్టలే, రూల్స్ ప్రకారమే కట్టినాం, అయినా కూడా గిట్లెందుకు కూలగొట్టిండ్రో అర్థమైతలేదు, అయినా నోటీసులు కూడా ఇయ్యకుండా కూలగొట్టిండ్రు అని సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టిండు సినిమా హీరో నాగార్జున సారు. 29 ఎకరాలున్న గీ తుమ్మిడి చెరువు సుట్రుంగా గిసొంటి అక్రమ కట్టడాలు షాన్నే ఉన్నాయట. అయితే గీ N కన్వెన్షన్ ఫంక్షన్ హాలుకు పర్మిషన్ ఇచ్చిందే గపటి ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న చెయ్యి పార్టీ సర్కారు అని కారు పార్టోళ్ళు యాద్ చేస్తున్నారు. అయితే గీ ఫంక్షన్ హాల్ను ఊలగొట్టాల్సిందే అని గపట్ల సైకిల్ పార్టీలున్నప్పుడే అసెంబ్లీలో మాట్లాడుకొచ్చిండు రేవంత్ అన్న.
ఈ చెరువులే వరప్రదాయిని తెలంగాణ ప్రాంతానికి అని పదే పదే మంత్రివర్యులు కానీ ప్రభుత్వం కానీ చెప్తా వచ్చింది. అయితే ప్రధానంగా సినిమా హీరోలు అంటే ప్రజలకు ఆదర్శంగా ఉండేవాళ్ళు, మంచిని ప్రజలకు బోధించేవాళ్ళు, వాళ్ళని ఆదర్శంగా సమాజం తీసుకుంటుంది. హైటెక్ సిటీ ఎదురుగా గురుకుల్ భూములలో N కన్వెన్షన్ అనే ఫంక్షన్ హాల్ ఏదైతే ఉందో అక్కడున్న చెరువులో సగానికి అడ్డంగా గోడ కట్టి కొన్ని ఎకరాలు ఆక్రమించుకొని ఫంక్షన్ హాల్ నిర్వహిస్తున్నారు. పదే పదే ప్రభుత్వం దృష్టికి వచ్చింది. ఈనాటి వరకు ఆ ఆక్రమణలు తొలగించలేదు. ఎందుకు అక్కినేని నాగార్జున గారు ఆక్రమించుకున్న చెరువుల ఆక్రమణలు తొలగించలేదు? ఎందుకు చర్యలు తీసుకోలేదు? ఏ శక్తులు అడ్డం పడుతున్నాయి? ఎప్పటిలోగా చర్యలు తీసుకుంటారో మంత్రి గారు సూటిగా సమాధానం చెప్పాల్సిందిగా కోరుకుంటున్నాను.
గప్పుడన్నాడు గిప్పుడు ఏసిండు, that is Revanth అన్న అని గీ వీడియోను మస్తుగా తిప్పుతున్నారు రేవంత్ అన్న ఫ్యాన్స్. అయితే పేదోళ్ళు, సినిమోళ్ళు ప్రతిపక్ష పార్టీల బిల్డింగ్లనే కాదు, సొంత పార్టీ మంత్రులు, లీడర్ల బిల్డింగ్లను కూడా కూల్చాలే. అట్లనే గండిపేట చెరువుల సైకిల్ పార్టీ ట్రస్ట్ కాలేజీ కట్టింది, గది కూడా కూల్చాలే. గప్పుడు హైడ్రా పనితనం, రేవంత్ అన్న సిన్సియారిటీ తారీఫ్ చేత్తాం అని అంటున్నారు గీ ముచ్చటెరకైన పట్నం పబ్లిక్. మరి చూడాలే సీఎం రేవంత్ అన్న, హైడ్రా కమిషనర్ రంగనాథ్ సారు ముంగట ముంగట ఏం చేస్తారో, ఇంకా ఎవల బిల్డింగులు కూలగొడతారో.